శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 74వ సంచిక ఆగస్ట్ 1953లోని అట్టమీది బొమ్మ. ఇది చివరి సంచిక అట్టమీది బొమ్మ తర్వాయి భాగం. లక్క ఇంటిని తగలపెట్టిన భీమసేనుడు హిడింబవనంలో తన తల్లిని సోదరులను కనిపెట్టుకుని ఉన్నాడు. అక్కడ హిడింబాసురుడు అనే రాక్షసుడు తన చెల్లెల్ని పిలిచి, ఈ చుట్టుపక్కల ఏదో నరవాసన కొడుతున్నది, మనకు మంచి విందు దొరికేటట్టున్నది, పోయి చూసి వస్తాను అంటూ లేచాడు. అందుకు hidimbi, అన్నా, ఈ పాటిదానికి నీవెందుకు, నేనే పోయి వస్తానుండు అంటూ బయలుదేరింది. దూరం నుంచే hidimbi భీమసేనుని సుందర రూపం చూసింది. చూడగానే అతనిని పెళ్లాడాలి అని కుతూహలం కలిగింది. వెంటనే ఆమె ఒక అందమైన చిన్నదాని రూపం తాల్చి భీమసేనుని వద్దకు వచ్చి కుశల ప్రశ్నలు వేస్తూనే తన అభిలాషను వెల్లడించింది. పెళ్లి విషయంలో పెద్దల అనుమతి కావాలి అని చెప్పాడు భీమసేనుడు. ఈ సంభాషణ జరుగుతూ ఉండగానే హిడింబాసురుడు అక్కడికి చక్కా వచ్చాడు. తన చెల్లెలు భీమునితో ప్రీతిగా మాట్లాడడం చూసి గర్జించాడు. అప్పుడు భీమసేనుడు వానితో మల్లయుద్ధం చేసి హిడింబుణ్ణి సంహరించాడు. ఈ అలకిడికి పాండవ సోదరులు కుంతీదేవి నిద్ర నుండి లేచారు. kunthi ఎన్నో ప్రశ్నలు అడిగేసరికి hidimbi అనే ఆ సుందరి ఎంతో ఒప్పితంగా సమాధానాలు చెబుతూ వచ్చింది. ఆమె pandavulu చరిత్రంతా తొలి నుండి తుది వరకు వెల్లడించేసరికి ధర్మరాజు ఆశ్చర్యపోయి, ఇదంతా నీకెలా తెలుసు అని ప్రశ్నించాడు. వ్యాస భగవానుని అనుగ్రహం వల్ల నాకు భూత భవిష్యత్తులు తెలుసన్నదామె. hidimbi ఇలా అంటూ భీమసేనునికి తను భార్యగా ఉండేటట్టు అనుమతించవలసిందని ప్రాధేయపడింది. ఆ సమయాన వ్యాస భగవానుడు ప్రత్యక్షమై, ఈ hidimbi రాక్షస వనిత కదా అని సంశయించ పనిలేదు. పుట్టుక చేత రాక్షసే అయినప్పటికీ దైవాంశలు గల సుగుణకని మన భీమసేనుని సతి కావటానికి అన్ని విధాలా తగింది అంటూ hidimbi గుణగణాలు వర్ణించి చెప్పి అప్పుడే భీమసేనునికి హిడింబికి వ్యాస భగవానుడు స్వయంగా పెళ్లి చేయించాడు. ఇలా మరెన్నో మహాభారతంలోని విశేషాలు తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.